హాయ్ ఫ్రెండ్స్, నేను మీ car' dealer మళ్ళీ ఈరోజు మీ ముందుకు వచ్చా. చూడండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే ఈ ఒక వీడియో మీకు అంతా క్లారిటీ వస్తుందండి. మరి నేను ఎక్కడ తీస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా, మన దగ్గర యా యా కార్స్ ఉండేది. ఈరోజు చూడండి, 5వ తారీఖు మరి 7వ నెల 2025న సాయంత్రం 5-6 గంటల సమయంలో ఈ ఒక్క వీడియో తీస్తున్నా. రెండు వెహికల్ 2,25,000కి ఇస్తానండి. 2,25,000 డీజిల్ వెహికల్ అండి. 25-26 మైలేజ్ కూడా వస్తుంది. షెవర్లెట్ బీట్ అంటే ఒక క్లారిటీ అండి. సూపర్ కండిషన్ అండి. AC system, central lock, remote ఎక్సలెంట్గా ఉందండి. అవుట్లుక్ కానీ మరి కలర్ దొరికేదే తక్కువ. మరి లేట్ చేసుకుంటే సోల్డ్ అవుట్ అవుతాయి సోదరులారా. లోపల ఇంటీరియర్ కానీ డీజిల్ వెహికల్ అంటేనే దొరికేదే తక్కువ. అదేవిధంగా పెట్రోల్ వెహికల్ అండి. ఈ ఒక్క వెహికల్ ఇది ఎల్పిజి సిలిండర్ కూడా ఉంది. మరి ఎంత అంటారా, రెండు వెహికల్ వచ్చేసి 2,25,000కి ఏసీ సిస్టమ్, సెంటర్ లాక్ అన్నీ ఉన్నాయండి. మరి వీడియోలు చూస్తే ప్రతి ఒక్కరికిను మరి మీరు చూడండి, గూగుల్లో మరి మళ్ళీ కార్స్ అని కొడితే లైవ్ లొకేషన్ వస్తుంది. ఆ లొకేషన్లోకి రండి, మీకంటూ కారు కావాలనుకుంటే కనుక. మరి వెరిటో అంటే కనుక ఒక క్లారిటీ అండి. 1,35,000 ఎక్కడైనా చూసారా ఈ రేటు? 11, 12 రిజిస్ట్రేషన్ అండి. 1,35,000కే. మరి కలర్ కూడా వైట్ కలర్ అండి. సూపర్గా ఉంది కండిషన్, ఎక్సలెంట్గా ఉంది. 1,35,000కి ఇటువంటి ఆఫర్ మళ్ళీ దొరకాలంటే కనుక దొరకదండి. మరి ఈ రోజు అన్ని ఆఫర్లో వదులుతున్నా చూడండి. ఈ ఒక్క వెహికల్ టాటా ఆర్యా అంటే కనుక డీజిల్ వెహికల్ అండి. 2012. ఎంత కాస్ట్ అంటారా? తక్కువ రేట్ అండి. 2,20,000కే. 4 4 కొత్త టైర్లు, AC system, central lock, remote సూపర్గా ఉందండి. అదేవిధంగా క్వాలీస్ అంటే ఒక క్లారిటీ అండి. 1,10,000కే ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. సూపర్గా ఉంది కండిషన్. మరి ఇంకా 2 సంవత్సరాలు పేపర్లు కూడా ఉన్నాయండి. మరి లేట్ చేసుకోవద్దండి సోదరులారా. మన వీడియోలు చూసే వాళ్ళందరూ లేట్ చేసుకోకుండా మరి ఈ ఒక్క వెహికల్స్ అన్ని తీసుకెళ్ళండి. 1,10,000కి క్వాలీస్ ఇస్తానండి. అదేవిధంగా మరి టాటా ఆర్యా అంటే ఒక క్లారిటీ 12 మోడలు 2,20,000కి ఇస్తానండి. అదేవిధంగా జైలో అంటే కన్నా 11 మోడల్ అండి. మరి AC system, central lock, remote, లోపల ఇంటీరియర్ కూడా సూపర్గా ఉందండి. ఈ ఒక్క వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? కేవలం 2,55,000కి ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. మరి లేట్ చేసుకుంటే సోల్డ్ అవుట్ అయితే సోదరులరా. మన వీడియోలు చూస్తే కన్నా మరి అందరూ రాండి. 2,55,000కి ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. రెండు జీబులు 3,20,000కి ఇస్తానండి. మరి అదేవిధంగా ఈ ఒక్క వెహికల్ జింబేగా కూడా పెట్టాము. మరి తక్కువ రేట్కి. మరి స్కోడా సూపర్ అంటే ఒక క్లారిటీ అండి. సన్ రూఫ్, ఏసీ సిస్టమ్ అంతా ఉండదండి. మరి ఎంత అంటారా? 1,90,000కి అటువంటి వెహికలే వస్తుందండి. ఆ విధంగా ఇది చూడండి, స్విఫ్ట్ డిజైర్ VDI సూపర్గా ఉందండి. 9 మోడలు, 29 వరకు రెన్యువల్ కూడా ఉందండి. మరి AC system, central lock, remote 2,00,000.
20,000కి చెప్పా, 2.10కి ఇస్తానండి. అదేవిధంగా స్విఫ్ట్ డిజైర్ 13 మోడల్ అండి, 3,30,000కి. షార్టికి చాలా మంది చాలా వరకు అడుగుతారండి. ఏసీ సిస్టమ్, సెంటర్ లాక్ అన్నీ ఉన్నాయండి. ఎంత కాస్ట్ అంటారా? 3,30,000. అదేవిధంగా స్విఫ్ట్ అంటే ఒక క్లారిటీ అండి. మరి 11, 12 రిజిస్ట్రేషన్ 2,10,000 రూపాయలకి ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. లేట్ చేసుకుంటే సోల్డ్ అవుట్ అవుతుంది సోదరులారా. అయినంత త్వరగా మన వీడియోలు చూసే వాళ్ళందరూ సెంట్రల్ లాక్, రిమోట్, ఏసీ అన్నీ ఉన్నాయండి. మరి అదేవిధంగా ఇక్కడ చూడండి, ఈ ఒక్క వెహికల్ టాటా ఇండిగో 1,00,000 రూపాయలకి ఇస్తానండి. లక్ష లక్ష. మరి 7 మోడల్ అండి. ఇంకా 2 సంవత్సరాల పేపర్లు ఉన్నాయి. లోపల ఇంటీరియర్ కూడా ఎక్సలెంట్గా ఉండాది, సిస్టమ్ కూడా ఉండదండి. అవుట్లుక్ కూడా బాగున్నది. లక్ష లక్ష లక్షకే ఇస్తానండి. మరి లేట్ చేసుకోవద్దండి సోదరులారా. అదేవిధంగా వెర్నా అంటేనా ఒక క్లారిటీ అండి. 2013, కాస్ట్ ఎంత అంటారా? 3,35,000కి ఫైనల్ టు ఫైనల్ ఇస్తానండి. కాస్ట్ సూపర్గా ఉందండి. లోపల స్క్రీన్ టచ్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, సెంటర్ లాక్ కానీ, రిమోట్ కానీ ఎక్సలెంట్గా ఉందండి. మరి ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. ఎంత అంటారా? కేవలం చూడండి 3,35,000కి ఇస్తానండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. మరి అదేవిధంగా ఈ ఒక వెహికల్ వెర్నా అంటే ఒక క్లారిటీ అండి. వెర్నా అంటే ఎంతంట కాస్ట్? తక్కువ రేటు. మరి 3,35,000. స్విఫ్ట్ డిజైర్ VDI అంటే కనుక 10 మోడల్ అండి. 4 4 alloy wheels, AC system, central lock, remote. చూడండి, ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. మరి లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ ఎక్సలెంట్గా ఉందండి. మరి ఈ ఒక్క వెహికల్ 2,35,000కి ఇస్తానండి. మరి హోండా అమేజ్ ఎంత కాస్ట్ అంటారా? 1,50,000కి ఇస్తానండి. 13 model diesel vehicle, top end model. మరి ఎన్ఓసితో పాటు ఇస్తామండి. అదేవిధంగా ఆల్ వెహికల్ చూపెడుతున్నాము. మరి లేట్ చేసుకుంటే కనుక సోల్డ్ అవుట్ అవుతాయి. మరి చూడండి, ఫియట్ లినియా. ఫియట్ లినియా అంటే ఒక క్లారిటీ అండి. AC system, central lock, remote. కేవలం 1,55,000కి ఈ ఒక్క వెహికల్ చెప్పా, 1.35కి ఇస్తానండి. అదేవిధంగా ఈ ఒక్క వెహికల్ చూడండి, టాటా విస్టా 75,000, 75, 20,000 ఖర్చు కూడా ఉందండి. టీడీఐ ఇంజిన్, 12 మోడల్ అండి. AC system, central lock, remote, సూపర్గా ఉందండి కండిషను. మరి లేట్ చేసుకోవద్దండి సోదరులారా, అయినంత త్వరగా తీసుకెళ్ళండి. ఎంత కాస్ట్ అంటారా? తక్కువ రేటు చూడండి. మరి 75,000కి ఇటువంటి వెహికల్ 12 మోడల్ వస్తుందేమండి. మరి అదేవిధంగా డీజిల్ వెహికల్ 22, 23 మైలేజ్. మరి ఆల్ వెహికల్ చూపెడుతున్నా. అదేవిధంగా చూడండి, వినోవా అంటే ఒక క్లారిటీ అండి. వినోవా అంటే ఎంతంట కాస్ట్? నా 11 మోడల్ అండి. మరి AC system, central lock, remote, outlook కూడా సూపర్గా ఉందండి. అత్యవసరం అయితే 3 లక్షలు ఫైనాన్స్ కూడా ఇస్తారండి. మరి ఈ ఒక్క వెహికల్ ఎంత అంటారా? కేవలం 4 లక్షల రూపాయలకి ఈ ఒక్క వెహికల్ మేము ఇస్తామండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. 4 lakhs, 4 lakhs. అదేవిధంగా ఈ ఒక్క వెహికల్ ఓమ్ని అంటారండి. ఓమ్ని అంటే ఒక క్లారిటీ అండి. ఏసీ సిస్టమ్, సెంట్రల్ లాక్ సూపర్గా ఉందండి. లోపల ఇంటీరియర్ కూడా మరి లేట్ చేసుకోవద్దండి సోదరులరా. అవుట్లుక్ కూడా సూపర్గా ఉంది. 1 లక్ష 70,000కి ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. 1,70,000కి 13 మోడల్ అండి. ఓమ్ని అంటే దొరికేదే తక్కువ, లేట్ చేసుకోవద్దండి సోదరులరా. అదేవిధంగా సుమో అంటే ఒక క్లారిటీ అండి, 12 మోడలు. మరి చూడండి ఈ యొక్క వెహికల్ ఎంత కాస్ట్ అంటారా, తక్కువ రేట్ అండి, 1,90,000కి ఇస్తానండి. మరి ఈ ఒక్క వెహికల్ చూడండి, టాటా సఫారీ అంటే ఒక క్లారిటీ అండి. ఏసీ సిస్టమ్, సెంట్రల్ లాక్, remote, సూపర్గా ఉంది కండిషను. మరి ఎంత అంటారా, 1,85,000కి ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. లోపల ఇంటీరియర్ కానీ ఏసీ కానీ సిస్టమ్ కానీ అన్నీ ఉన్నాయండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులరా. ఆల్ వెహికల్ చూపెడుతున్నాము, మరి మీరు లేట్ చేసుకుంటే కనుక సోల్డ్ అవుట్ అవుతాయి. అదేవిధంగా స్కార్పియో అంటే ఒక క్లారిటీ అండి. 2008, 5 సంవత్సరాలు, మరి ఫ్రెష్ రికార్డు కూడా ఉందండి. ఈ ఒక్క వెహికల్ ఎంత అంటారా, 3,50,000 చెప్పారు. 3 లక్షల వరకు ఇది ఇస్తారండి. సెంట్రల్ లాక్, రిమోట్ అన్నీ ఉన్నాయి. అదేవిధంగా సుమో అంటే ఒక క్లారిటీ అండి. సుమో అంటే కనుక ఏసీ సిస్టమ్, సెంట్రల్ లాక్ అన్నీ ఉన్నాయండి. మరి మీరు చూడండి, 2005, మరి రెన్యువల్ కూడా 2 ఏళ్ళు పేపర్లు కూడా ఉన్నాయి ఇన్సూరెన్స్తో పాటు. సూపర్గా ఉందండి అవుట్లుక్ అంతా. 1,55,000కి ఫైనల్గా ఇస్తామండి. అదేవిధంగా క్వాలిస్ అంటే ఒక క్లారిటీ అండి. ఎంత అంటారా, AC system, central lock, remote. చూడండి ఈ ఒక్క వెహికల్ 1,10,000కి ఇది కూడా ఇస్తానండి. అదేవిధంగా ఈ ఒక్క వెహికల్ ఆర్యా అంటే ఒక లెక్కండి, కేవలం 1,75,000కి టాటా ఆర్యా 12 మోడల్ అండి. AC system, central lock, remote సూపర్గా ఉన్నాయండి కండిషను. అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా, మరి లేట్ చేసుకుంటే సోల్డ్ అవుట్ అవుతాయి. జైలో అంటే ఒక క్లారిటీ అండి. ఎంత మోడల్ అంటారా, 10-11 రిజిస్ట్రేషన్ అండి. AC system, central lock, remote. మరి ఎంత కాస్టా, మరి 1,55,000కి ఇస్తానండి. అదేవిధంగా టవేరా అంటేనా 1,75,000కి 15 మోడల్ అండి. ఎల్లో బోర్డు, వాటర్ ట్యాక్స్, 1,75,000కి ఎక్కడన్నా ఇన్నారండి ఇటువంటి వెహికల్. అతి తక్కువ రేటు, బంపర్ ఆఫర్తో వదులుతా. లోపల ఇంటీరియర్ కానీ ఏసీ కానీ సిస్టమ్ కానీ సూపర్గా ఉన్నాయండి. అవుట్లుక్ కూడా టవేరా అంటే ఒక క్లారిటీ అండి. మరి లేట్ చేసుకోవద్దండి సోదరులారా. ఈ ఒక్క వెహికల్ ఈ రేట్కి ఇస్తా 1,75,000కి. బొలెరో అంటే ఒక క్లారిటీ అండి. 2002, 5 సంవత్సరాలు ప్రెస్ రికార్డు, మరి కేఏ రిజిస్ట్రేషను. ఎంతంటారా, 1,30,000కి ఆ ఒక వెహికల్ ఇస్తానండి. మరి ఈ యొక్క వెహికల్ మారుతి ఈకో చాలా మంది చాలా వరకు అడుగుతారండి. ఈరోజు మన ముందుకు వచ్చింది మారుతి ఈకో. ఎంత కాస్ట్ అంటారా, తక్కువ రేట్ అండి. తక్కువ అంటే ఎంత అంటారా, 1,85,000కి ఫైనల్ టు ఫైనల్ ఇస్తామండి. మరి లేట్ చేసుకోవద్దండి సోదరులారా. మన వీడియోలు చూసేవాళ్ళు ప్రతి ఒక్కరూను అయినంత త్వరగా తీసుకెళ్ళండి. అదేవిధంగా XUV 500 మరి విస్టా క్వాడ్రా జెడ్ చూడండి, 12 మోడలు లక్షగా ఇస్తానండి. క్వాడ్రా జెడ్ జీబు చూడండి 1,25,000కి ఇస్తానండి. మరి XUV 500 13 model అండి. ఎంత అంటారా, 3,75,000కి ఇస్తానండి. అదేవిధంగా స్విఫ్ట్ డిజైర్ అంటే ఒక క్లారిటీ అండి. ఎంత అంటారా, మరి కేవలం 1,90,000కి ఇస్తానండి. అదేవిధంగా స్కార్పియో 2008 సూపర్గా ఉందండి. నెంబర్కి వెళ్ళండి డబ్బులు. అవుట్లుక్ కూడా ఎక్సలెంట్గా ఉంది. లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, అవుట్లుక్ కానీ ఎక్సలెంట్గా ఉందండి. ఎంత కాస్ట్ అంటారా? తక్కువ రేటుకి ఇస్తానండి. తక్కువ అంటే ఎంత అంటారా? 2,50,000కి ఆ ఒక్క వెహికల్ ఇస్తానండి. 5 సంవత్సరాలు ప్రెస్ రికార్డు, అవుట్లుక్ కూడా సూపర్గా ఉంది, వదిలితే దొరకదు. మరి అదేవిధంగా జైలో అంటే కనుక చూడండి, 11, 12 రిజిస్ట్రేషన్, 12 మోడల్ అండి. ఈ ఒక్క వెహికల్ ఎంత అంటారా? కేవలం 2,50,000కి ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. 2,50,000కి జైలో ఇస్తానండి. మరి అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులరా, మరి లేట్ చేసుకోవద్దు. అదేవిధంగా ఈ ఒక్క వెహికల్ చూడండి, మరి లేట్ చేసుకోవద్దండి సోదరులరా. ఎంత కాస్ట్? 1111 నెంబర్ అంటేనే ఫ్యాన్సీ నెంబర్ అండి. ఎంత అంటారా? కేవలం 3,70,000 చెప్పాము, 3,65,000కి ఇస్తామండి. 5 సంవత్సరాలు ఫ్రెష్ రికార్డు కూడా ఉంది. 2011 ఏసీ సిస్టమ్ 7 సీటర్ అండి, డీజిల్ వెహికల్. అదేవిధంగా పోలో అంటే ఒక క్లారిటీ అండి. ఎంత కాస్ట్ అంటారా? కేవలం 90,000, 90,000, 90,000. ఎందుకంటారా? మరి దీనికి వచ్చి 20-30 వేల రూపాయలు ఖర్చు కూడా ఉంది, మీరు చేయించుకోవాలా. ఆగింది వెహికల్. 90,000, 90,000, 90,000, 11 model, diesel vehicle, AC system, central lock, remote అన్నీ ఉన్నాయండి. అదేవిధంగా ఈ ఒక్క పోలో 1,55,000కి ఈ ఒక్క వెహికల్ కూడా ఇస్తానండి. మరి రెండు వెహికల్ ఉన్నాయి, మరి లేట్ చేసుకోవద్దండి సోదరులరా. అవుట్లుక్ కూడా సూపర్గా ఉన్నాయి. మరి మీరే చూడండి, డెంట్లు గింట్లు ఏమీ లేవండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులరా. మన వీడియోలు చూసే ప్రతి ఒక్క అక్కచెల్లెమ్మలకి మరి అన్నదమ్ములకి మరి గూగుల్ మ్యాప్లో కొట్టండి, మరి Malli Cars MPL 1111 అనేసి మన అడ్రస్ లొకేషన్ గూగుల్ మ్యాప్లో వస్తుంది. డైరెక్ట్ లైవ్ లేకి రండి. మరి ఆల్ వెహికల్ చూపెడుతున్నా, మరి లేట్ చేసుకోవద్దండి సోదరులరా. ఇది వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలోయింగ్ చేసుకోండి. జ్యోత్స్న .. 1111 అనేసి ఒక ఇన్స్టాగ్రాము, మోజు, ఫేస్బుక్, యూట్యూబ్ ఛానల్లో కూడా మరి మన వీడియోలు వస్తుంటాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలోయింగ్ అండి. నా అడ్రస్ అన్నమయ్య జిల్లా, మదనపల్లి, న్యూ ఆర్టీఓ ఆఫీసు, మరి పక్కన గ్రౌండ్లో ఉంటాయి. మరి గూగుల్ మ్యాప్లో కొట్టండి Malli Cars 1111 అనేసి.